అందరికీ నమస్తే. మనం ఎప్పుడూ మాట్లాడుకునే 5 లేయర్ మోడల్ ఈరోజు మనం అది పొలంలోనే కాదు, పొలం గట్ల మీద కూడా వేసుకోవచ్చు. వాస్తవంగా చెప్పాలంటే మన ప్రధాన పొలంలో కంటే కూడా మనం గట్లపైనే ఎక్కువ డబ్బులు సంపాదించుకోవచ్చు. ఇక్కడ చూడండి మీరు, ఒకే గట్టుపైన ఒకే ప్లేస్లో అరటి, పపాయ, మునగ, ఇంకా తీగ జాతులు అన్నీ ఉన్నాయి. ఇంత అద్భుతంగా మనం పాలేకర వ్యవసాయం చేయొచ్చు. 5 లేయర్ మోడల్ అనేది కేవలం పొలంలోనే కాదు, గట్ల మీద కూడా వేసుకోవచ్చు. ఇంతేకాకుండా మీకు ఇష్టమైన పలు రకాల పండ్ల మొక్కలు కానీ ఇంకా తీగ జాతులు కానీ ఏవైనా సరే మీరు ఈ గట్ల మీద పెట్టుకోవచ్చు నిర్మోహమాటంగా. ఒకవేళ మీకు కోతులు ప్రాబ్లం ఉన్నట్లయితే కోతులు తిన్నవి అటువంటి చెట్లు పెట్టుకుని వాటికి మీరు తమలపాకులు పెట్టుకోవచ్చు, అవి కోతులు తినవు. కాబట్టి మీరు 1కి 10 సార్లు ఆలోచించుకోండి. కెమికల్ వ్యవసాయం మ్యాక్సిమం వదిలేయడానికి ట్రై చేయండి. ఈ మన పాలేకర వ్యవసాయం చేయండి. ఇట్లా మీరు అద్భుతంగా ఇలా చేసుకుంటే మాత్రం మీ ఇంట్లో కావాల్సిన పండ్లు, vegetables అన్నీ మీకు సొంతంగా మీ పొలంలోంచే వస్తాయి. చాలామంది పొలం గట్లు వేస్ట్గా వదిలేస్తారు. వాటి మీద కలుపు లేదంటే గడ్డి, పిచ్చి పిచ్చి మొక్కలన్నీ పెరుగుతూ ఉంటాయి. పిచ్చి మొక్కలని కాదు, పాము పుట్లు కూడా పెరుగుతూ ఉంటాయి. చూసుకోండి. ఇలాంటి మన వీడియోలు రోజు కావాలంటే మీరు మన ఛానల్ని సేవ్ నేచర్ని సబ్స్క్రైబ్ చేయండి.